పది ఎకరాల్లో దొడ్డు రకం వరి సాగు చేస్తున్న మహిళా రైతు Poolamma గారు మనతో పాటు ఉన్నారు. గత వానాకాలంలో దొడ్డు రకం వరి నుంచి ముప్పై నాలుగు క్వింటాలు మనం చూస్తున్న భూమిలో పండించామని చెప్తున్నారు. ఇప్పుడు యాసంగి సీజన్ రబీ పంట మనం చూస్తున్నాం. ఇప్పటికే రెండు మడులు పంట కోశారు. వెదజల్లుకున్న వరి వెనకాల పండించింది. ఇదేమో వీళ్ళు నాటు పద్ధతిలో వేసుకున్నారు. ఆ రెండు మళ్ళలో ఒక మడి నుంచి ముప్పావు ఎకరం ఉన్న ఒక్క మడి నుంచి నాలుగు బాక్సుల కంటే ఎక్కువ దిగుబడి వచ్చింది. అంటే ఈ సంవత్సరం ముప్పై ఎనిమిది నుంచి నలభై క్వింటాల వరకు దిగుబడి వస్తుందేమో అన్న అంచనా వారు వేస్తున్నారు. Laxmi Seeds చెందిన Charmi రకం దొడ్డు రకం వరి ఇది. వానాకాలంలో కూడా ముప్పై నాలుగు క్వింటాలు ఈ రకంలోనే పండించాము. ఇప్పుడు ముప్పై ఎనిమిది క్వింటాలకు పైన నలభై క్వింటాల వరకు కూడా ఈ పంట దిగుబడి ఈ సీడ్లోనే వస్తుందేమో అన్న అంచనా వారు వేస్తున్నారు. వెదజల్లుకున్న వరి చేనులోనేమో ఎకరానికి పదిహేను కేజీల విత్తనం పట్టిందంటున్నారు. నాటు వేసుకున్న పద్ధతిలోనేమో ఎకరానికి ఇరవై కేజీలు వేసుకున్నామని చెప్తున్నారు. పది కేజీల ప్యాకెట్ల రూపంలో, ఇరవై కేజీల ప్యాకెట్ల రూపంలో Charmi సీడ్ లభిస్తుందనేది వీళ్ళు చెప్తున్నారు. పది కేజీల విత్తనం ప్యాకెట్ ధర మార్కెట్లో సుమారు తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. ఇరవై కేజీలు అయితే పదిహేడు వందల యాభై రూపాయల వరకు దొరుకుతుంది అనేది చెప్తున్నారు. తాను మాత్రం ఇందులో ఇరవై కేజీల వరకు వేసుకున్నారు. వెనకాల చల్లుకున్న దాంట్లోనేమో పదిహేను కేజీల వరకు ఎకరానికి విత్తనం పట్టిందని చెప్తున్నారు.